సో గైస్ మనమైతే అరకు ఉత్సవాలు గేట్ దగ్గర అయితే వచ్చాము. ఇది మెయిన్ గేట్ అనమాట, ఇది ఎంట్రీ. సో మీకు వాయిస్ వినిపిస్తూ ఉండొచ్చు, హిందీ వినిపించకపోవచ్చు అనమాట. సో గైస్ ఇదే ఎంట్రన్స్, ఒకసారి చూడండి. అరకు చలి ఉత్సవాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనమాట. ఇదే ఎంట్రన్స్ మనకు, ఇదే మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మనం అయితే లోనికి ఎంట్రీ అవుదాము. సో లోనికి వెళ్తే లోనికి లోనికి వెళ్తే మనకి ఎయిట్ ఎయిట్ ఉన్నది మొత్తం అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. డిజైన్ అయితే చాలా బాగుంది. సో మనకు మా ట్రైబల్కి సంబంధించిన డిజైన్ ఇక్కడ చేస్తున్నారనమాట. మనమైతే ఇప్పుడు లోనకైతే ఎంట్రీ అవుదాము. సో వెళ్దాం, ఇదే చలి ఉత్సవాలు. సో మనకి ఎంట్రన్స్ రాగానే చాలా మంది ఇక్కడ క్రౌడ్ అయితే ముందుకు వెళ్తున్నారు. సో అట్లానే మనం కూడా వెళ్ళిపోదాము. పక్క పక్కన కొన్ని మాకు షాప్స్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ ఎంట్రన్స్ మనకు రాగానే చక్కటి పూలు అయితే కనిపించేది. ఇది ప్లాస్టిక్ పూలు అనుకుంటా, ఇది ప్లాస్టిక్ అనుకుంటా బాబు ఇది. సో ప్లాస్టిక్ న్యాచురల్ అయితే కాదనమాట, చక్కగా అయితే కనిపిస్తున్నాయి చూసారా, చాలా అందంగా ఉన్నాయి. సో ఇంకా ఇట్లానే మనం ఇంకా ముందుకు సాగుదాం ఇంకా. సో క్రౌడ్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే ఈరోజు లాస్ట్ కావున చాలా మంది క్రౌడ్స్ అయితే ఎక్కువ ఉన్నారన్నమాట. సో ఇట్లా మనకు పక్కకు సైడ్న చూసుకొని పోతే కొన్ని ప్లాస్టిక్స్ పవర్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఒకసారి చూడండి, చక్కగా అయితే కనిపిస్తుంది ఇక్కడ ఫ్లవర్స్ అయితే చాలా మంది వచ్చి కొంటున్నారు. సో ఇట్లానే ముందుకు ఇంకా కొనసాగుదాం చూసి చూసి. సో ఫ్రెండ్స్ ఇదిగో అదైతే ఐటీడీఏ ఆఫీస్ అనమాట అది. సో ఇలా వస్తే మనకు క్రౌడ్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మనకు రాగానే ఇక్కడ ఏదో స్వీట్స్ అయితే కనిపించాయి ఇదిగో అద్దంలో.
తినాలనిపిస్తుంది బా.
సో ఇది హల్వా పీస్ ఎంతనా? కప్పు పాటు రూపీసా? సో అని అయితే ఇక్కడ హల్వా అయితే పాటు రూపీస్ అయితే అమ్ముతున్నాడు. సో ముందుకు పోదాం ఇంకా. సో ఒకసారి క్రౌడ్ అయితే చూడండి ఎట్లా ఉన్నారనేది, చాలా మంది వస్తున్నారు ఇంకా పోతున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంది చూడడానికి, చిన్నపిల్లలకైతే మంచిగా సరిపోద్ది. సో ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ అంటున్నారు అనమాట ఇక్కడ. సో ముందుకైతే ఇంకా కొనసాగుదాం. చాలా మంది క్రౌడ్స్ అయితే వస్తున్నారు పోతున్నారు. మీకు బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే వినిపిస్తూ ఉండొచ్చు చాలా మంది. సో మనం ఎంట్రన్స్ నుంచి అయితే ముందుకు కొనసాగుతున్నాము.
విహంగ్స్ helicopter జాయ్ రైడ్ చూసారా? సో ఈ రైడ్స్ అయితే ఈ రోజుతో ముగిసిపోయింది. సో ఫ్రెండ్స్ ఇదే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అయితే మనం లోనకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో మనకు రాగానే ఇక్కడ నుంచి చూడగానే మనకైతే ఆ రంగు రత్నాలు అయితే కనిపించాయి అనమాట. చూడండి మొత్తాన్ని అయితే నేను కవర్ చేయడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఖచ్చితంగా ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడ ఏంటి ఉందనేది. ఎయిర్ బెలూన్ అది. అడవిలో దొరికే కొన్ని ప్లాంట్స్ అనమాట ఇవి అయితే. సో అది బాంబు. మనం అడవిలో కొన్ని జంతువులు ఉంటాయి కదా, సో కొన్ని ప్లాంట్స్ లోనకైతే ఒకసారి వెళ్దాము. ఇదైతే బాంబులు. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఇది మొత్తం మనకు చూపించడం జరుగుతుంది. ఫారెస్ట్ డివిజన్. సో ఇక్కడ రియల్ పాము ఇది చూడండి ఒకసారి.
ఇక్కడ జనాలు పెరిగిపోతుంది.
సో కోబ్రా ఇది అయితే.
ఇబ్బంది అయిపోతుంది.
సో మాకు అడవిలో కొన్ని దొరికే జంతువులు అయితే. సో ఇది అయితే చాలా గట్టి జంతు ఇది.
అన్ని వస్తాయి సార్. ఇవి ఇవి ఉన్నాయి సార్ ఇప్పుడు మీకు అందుబాటులో.
సో పాము చూసారు ఇదిగో, ఇదైతే నాగపాము.
నాగబాబు కాదన్న, చేరిపోతు చేప అంటారు కదా, చేరి
జేరిపోతా. ఓ
తమ్నాకేటా
నాగసాబ్ కాదు.
కాఫీ ప్లాంట్. ఆ తర్వాత మనకు సీడ్స్ అనమాట. ఇప్పుడు సీడ్స్ అయితే చూద్దాము. తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది.
ఇది మన రైతులు తయారు
సో ఇక్కడైతే మనకు ఇది కాయ అనమాట, కాఫీ కాయ. సో అలా వస్తే మనకు ఇక్కడ ఫ్రూట్స్ అయితే కనిపిస్తుంది, కాఫీ ఫ్రూట్స్. సో ఇక్కడ అయితే కాఫీ చెర్రీ ఒకసారి చూడండి ఇదిగో. అలా వస్తే మనకు కాఫీ కష్యూర్ అంటారు అనమాట. ఇది మనకు పై పై లేయర్ అనమాట ఇదంతా తొక్క. సో పై తొక్క ఇది. అలా వస్తే హానీ హానీ కాఫీ అనమాట, అంటే తేనె కాఫీ అంటారు కదా అది. అలా వస్తే మనకు ఇదిగో
అంటే మేము అంటే కొంతమంది కెఫే వాళ్ళు అడుగుతారు కదా సార్ మాకు.
అంటే ప్యూర్ హవర్ అని ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మాకు మెడిసిన్ కౌంటర్ అనుకుంటా ఇది. సో మనకు కావాల్సిన మెడిసిన్లు ఉన్నాయి ఇక్కడైతే, అన్ని చెకప్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూపించాను కదా, ఇక్కడైతే మన వాళ్ళు ఆ కుండ అనేది తయారు చేస్తారు. సో చూడండి కిందనైతే వీటితోటి మన వాళ్ళు అయితే కుండ అనేది తయారు చేస్తారు. ఒకసారి చూడండి ఎలా ఉందనేది. ఇక్కడ మన వాళ్ళు అయితే కుండ తయారు చేస్తారు. కుండ, గ్లాసులు, అన్ని విధాలుగా బొమ్మలు కూడా ఇక్కడ తయారు చేస్తారనమాట వీటి ద్వారానే.
వాయమ్మ ఎన్ని పోయి పోయి అడ్డముగా చూసుకుంటే ఇద్దరి మధ్య కలుసుకుంటే.
కాళ్ళకు ఎండి గజ్జల్ లేకున్నా నడిస్తే గల్ గల్ కప్పుల మల్లె.
Welcome.
కాదు కానీ మరి చంపి దొక్కుతారమ్మా.
తక్కువ దూరం వచ్చామా?
మీ నువ్వొద్దు మీడొద్దు నాయన రే, ఏంద్రా ఇదే?
రే కళ్ళు పోతున్నాయి.
అరే బాబాయ్ డోర్ ఇట్లా రే.
భయపడకు. మా వేలే మూడు రోజులు కూడా తీస్తాను రా నేను టికెట్. భయపడక.
అన్ని ఎక్కుతాం. అక్కడ మజా ఉంటది నీకు, అక్కడ మజా తెప్పిస్తారు కదా మీరు ఇప్పుడు.
ఫోన్ అడుగురా.